శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా మిథున రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఉన్న ఫలితాలు చెప్పుకుందాం. ముందుగా రాశి అధిపతైనటువంటి బుధుడు ఈ మాసంలో మూడవ తేదీన అష్టమ స్థానం నుండి తొమ్మిదవ స్థానంలోకి మారడం జరుగుతూ ఉంది. అష్టమ స్థానం అది పాపస్థానం అయినప్పటికీ కూడా బుధుడికి శుభస్థానమే. భాగ్యస్థానం గోచారంలో బుధుడికి శుభస్థానం కాదు, తొమ్మిదవ స్థానం కాదు. కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. వీళ్ళందరూ కూడా అవకాశం ఉన్నంత వరకు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడం ద్వారా మంచి ఫలితాలు పొందుతారు. అంతేకాకుండా ఈ భూగృహ సంబంధమైనటువంటి వ్యాపారం చేసేవాళ్ళు నిర్ణయం తీసుకుంటే గనక మూడో తేదీలోపు అంటే ఫిబ్రవరి మూడో తేదీలోపు కొన్ని మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. మూడో తేదీ తర్వాత కొన్ని నిర్ణయాలు తీసుకుంటే గనక కొంచెం ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఒకవేళ ఆ ఇబ్బందుల నుంచి అధిగమించాలి అంటే మనకు భగవంతుడు ఒక్కడే సర్వదా శరణ్యమైనటువంటి మార్గం. కాబట్టి విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ ప్రతిరోజు చేయడం ద్వారా మంచి కీర్తి ప్రతిష్టలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. చేసేటటువంటి పనుల్లో, చేసేటటువంటి విషయాలలో అన్నిట్లలో కూడా మంచి శుభ ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా సప్తమ రాజ్యాధిపతి అయినటువంటి గురుడు వేధస్థానంలో లగ్నంలోనే అంటే రాశిలోనే ఉన్నాడు. కాస్త ఈ రాశి వారందరూ కూడా, మిథున రాశి వాళ్ళందరూ కూడా ఈ నెలంతా కూడా అవకాశం ఉన్నంత వరకు ప్రధానమైనటువంటి విషయాలు తర్వాత నెలకు మార్చుకోవడం అంటే పోస్ట్పోన్ చేసుకోవడం అత్యంత మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. తప్పనిసరైనప్పుడు మార్చుకోవడం ఎవరి వల్ల కాదనుకోండి, కానీ ఈ నెలంతా కూడా కాస్త మిశ్రమమైన ఫలితాలు ఉన్నాయి కాబట్టి అది సూచన ఇవ్వడం జరుగుతుంది. వృత్తి వ్యాపార విషయాలలో కూడా కాస్త బద్దగించకుండా చేసేటటువంటి పనులలో కాస్త శ్రమ ఎక్కువ ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయి. హార్డ్ వర్క్ చేస్తే తప్ప చేసేటటువంటి పనులలో ముందుకు వెళ్ళే అవకాశం ఉండదు. ఎందుకంటే వృత్తి స్థానంలో కాస్త అననుకూలమైనటువంటి గ్రహస్థితి ఉంది. వీళ్ళందరూ కూడా ఈ వృత్తి వ్యాపారాలు చేసే వాళ్ళందరూ కూడా ప్రతిరోజు ఈ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణే కాకుండా హనుమాన్ చాలీసా పారాయణ చేయడం చాలా మంచిది. ఒకవేళ అవకాశం ఉంటే ప్రతి శనివారం ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడం అత్యంత విశేషమైన ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా ఏంటి అంటే ఈ రాశి వారికి ఆరవ తేదీ తర్వాత నుండి శుక్రుడు శుభస్థానంలో సంచరిస్తూ ఉంటాడు కాబట్టి విదేశయానం చేసేవాళ్ళు కానీ, విదేశానికి వెళ్ళి చదువుకోవాలని అనుకునేటటువంటి వాళ్ళు కానీ, విదేశంలో నివాసం చేయాలనేటటువంటి విషయంలో ప్రయత్నం చేసే వాళ్ళందరికీ కూడా మంచి ఫలితాలు ఉండేటటువంటి అవకాశం. కాబట్టి ఈ రాశివారు ప్రధానంగా ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం, వృత్తి వ్యాపారాల విషయాల్లో జాగ్రత్తలు అవసరం, భూగృహాలు సంబంధించినటువంటి కొనుగోలు చేసేవాళ్ళు కానీ, భూగృహ సంబంధమైనటువంటి వ్యాపారం చేసేవాళ్ళు కానీ అందరూ కూడా కాస్త జాగ్రత్తగా ఉండడం చాలా ఈ నెలంతా కూడా అవసరంగా ఉంది. ఈ ఇబ్బందులన్నీ కూడా తొలగి అధిగమించాలి ఇబ్బందుల నుంచి అంటే ఖచ్చితంగా అందరూ కూడా హనుమాన్ చాలీసా, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడమే కాకుండా రవి సంచారం కూడా ఈ నెలంతా కూడా అంటే పదమూడవ తేదీ నుంచి రవి సంచారం కూడా అంత అనుకూలంగా లేదు. కాబట్టి ఆదిత్య హృదయం ఈ మాసమంతా కూడా దైవికమైనటువంటి మార్గంలో వెళ్ళడం మంచిది అని నా సలహా. కాబట్టి కొన్ని ప్రధానమైనటువంటి నిర్ణయాలు వచ్చే నెలకి మార్చుకోవడం కూడా అవకాశం ఉంటే చేయవలసిందిగా అందరికీ కూడా సూచన. కాబట్టి అందరూ కూడా ధార్మికమైన మార్గంలో వెళుతూ చక్కటి ఫలితాలు పొందుతూ సుఖంగా ఉండాలని ఆశీర్వదిస్తూ స్వస్తి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా కర్కాటక రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఉన్న ఫలితాలు చెప్పుకుందాం. ముందుగా ఈ కర్కాటక రాశి వారికి ఆరోగ్య విషయంలో కానివ్వండి, చేసేటటువంటి పనులలో కానివ్వండి అనుకూలమైన అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అంతేకాకుండా ఈ రాశి వారికి ద్వితీయాధిపతి అయినటువంటి రవి మధ్యమమైనటువంటి స్థానాలలో సంచారం ఉంది. కాబట్టి అటు వేదస్థానం కాదు, అటు శుభస్థానము కాదు. ఆర్థిక విషయంలో కానీ, కుటుంబపరమైనటువంటి విషయాలలో కానీ వీటికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా మధ్యమ మిశ్రమమైన ఫలితాలు ఉంటాయి. సాఫీగా ఈ నెలంతా కూడా నడిచేటటువంటి పరిస్థితి. తృతీయ వ్యయాధిపతి అయినటువంటి బుధుడు ఈ రాశి వారికి అష్టమ స్థానంలో సంచారం మంచి ఫలితమే. అష్టమ స్థానంలో మూడవ తేదీ వరకు సప్తమంలో ఉంటూ అష్టమ స్థానంలోకి రావడం ద్వారా కాస్త సామర్థ్య విషయంలో కానివ్వండి, సోదర సౌఖ్యం కానివ్వండి, వ్యయ సంబంధమైనటువంటి విషయాలు అంటే ప్రధానంగా మనం విదేశాలు వాటికి సంబంధించినటువంటి విషయాలలో విదేశానికి సంబంధించినటువంటి అంటే బయట దేశానికి వెళ్ళేటటువంటి ప్రయత్నం చేసేవారికి అనుకూలమైనటువంటి ఫలితం.
ఆ రకమైనటువంటి గ్రహస్థితి నడుస్తూ ఉంది. తరువాత షష్ఠ భాగ్యాధిపతి అయినటువంటి బృహస్పతి కూడా మధ్యమమైనటువంటి స్థానంలో సంచారం. అంత విశేషమైనటువంటి ఫలితము కాదు, అటు అననుకూలం ఇబ్బంది కలిగించే స్థితి కాదు. కాబట్టి కాబట్టి ఈ మాసమంతా కూడా బృహస్పతికి సంబంధించినటువంటి విషయాల్లో కూడా అనుకూలమే. అంటే రుణాలు కానివ్వండి, శత్రువులు కానివ్వండి, ఆరోగ్య విషయంలో కానివ్వండి, పితృపరమైనటువంటి అంటే తండ్రి ద్వారా వచ్చేటటువంటి విషయాలు కానివ్వండి, చేసేటటువంటి పనులలో మంచి విశేషమైనటువంటి దైవ కార్యాలు కానివ్వండి, అన్నీ కూడా ఎట్లాంటి ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్ళేటటువంటి పరిస్థితి. ఈ రాశి వారికి చతుర్థ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు, ఆ శుక్రుడు కూడా ఆరవ తేదీ నుండి రా మాసమంతా కూడా మంచి శుభ శుభస్థానంలో సంచారం ఉంటుంది. కాబట్టి వృత్తి వ్యాపారాలు అంటే భూగృహ సంబంధమైనటువంటి వ్యాపారాలు చేసే వాళ్ళకి లాభదాయకమై లాభదాయకంగా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ రకంగా వీరికి చేసేటటువంటి పనుల్లో చెడ్డ పేరు రాకుండా, అంటే మనకు ఏ పని చేసినా ఈ జన్మలో ఏది ఆధారం అంటే పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్య ఫలితమే ఆధారం. కాబట్టి అన్ని రకాలైనటువంటి విషయాలలో ఏ రకమైనటువంటి ఇబ్బంది రాకుండా ఉండాలి అంటే కాస్త ప్రతి శనివారం ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడం అత్యంత అవసరం. అంతేకాకుండా ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణ చేసినా కానీ మంచి విశేషమైనటువంటి ఫలితాలు పొందేటటువంటి పరిస్థితి. కాస్త కుటుంబ స్థానంలో వేధస్థానంలో కేతు సంచారం నడుస్తూ ఉంటుంది కాబట్టి కాస్త గణపతికి సంబంధించినటువంటి స్తోత్రపారాయణలు కూడా చేయడం వీళ్ళకి మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కర్కాటక రాశి వారందరూ కూడా చక్కగా ఆంజనేయ దర్శనం, అవకాశం ఉంటే గణపతి దర్శనం, అంతేకాకుండా ఈశ్వర సంబంధమైనటువంటి దర్శనాలు చేసుకోవడం ద్వారా కూడా విశేషమైనటువంటి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఈ మాసమంతా కూడా ఉంది. కాబట్టి అననుకూలం అటు అనుకూలం కాకుండా మధ్యమమైనటువంటి ఫలితాలు పొందేటటువంటి పరిస్థితి కర్కాటక రాశి వారికి ఈ మాసమంతా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా చక్కగా సుఖంగా ఉండాలని ఆశీర్వదిస్తూ స్వస్తి.